గొట్టాలు అందరూ తినే ఉంటారండి. ఈ రోజు ఈ గొట్టాలు ఎలా తయారు చేస్తారో చూద్దాం. మా పక్క బుర్రలని కూడా ముందుగా ఒక గిన్నెలో పిండి తీసుకొని నీట్గా ఎల్లో కలర్ యాడ్ చేస్తూ ఉన్నాడు బాగా.
అంటారు.
దీని తర్వాత నీట్గా ఉండే పెయింట్ బకెట్లో నుంచి బురద నీళ్ళు యాడ్ చేస్తూ ఉన్నాడు. అంటే వీళ్ళకి పెయింట్ బకెట్లు తప్ప ఇంక వేరే దొరకవు. ఆ నీళ్లు కూడా అబ్బా వావ్ నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నీట్గా మిక్స్ చేసేసి ఇప్పుడు వేరే మిషన్లోకి వేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ప్రెస్సింగ్ ప్రాసెస్, ప్రెస్సింగ్ చేసేసి ఇప్పుడు బుర్రలు గొట్టాలు బయటకు వస్తాయి. ఇప్పుడు నీట్గా బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీని తర్వాత కట్టింగ్ ప్రాసెస్, దీన్ని ఒక చాక్ ఎత్తుకొని నీట్గా కట్ చేస్తూ ఉన్నాడు. ఈ బుర్రలు గొట్టాలు చిన్నప్పటి నుంచి తినడమే కానీ ఎలా తయారు చేస్తారో చూడలేదు, ఇప్పుడు చూస్తా ఉన్నాం. వావ్! ఇప్పుడు ఈ గొట్టాలు కటింగ్ అయిపోయి మిషన్లో నుంచి నీట్గా నేల మీద పడతా ఉంటాయి. ఇప్పుడు ఈ పిల్లోడు కాలుతో తొక్కుకుంటా నీట్గా ఇవన్నీ ఎత్తి ఒక బుట్టలో వేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ బుట్టల నుంచి తీసుకొని పోయి ఎండబెట్టడానికి డ్రైయింగ్ ప్రాసెస్, నేల మీద వేసి అక్కడ మట్టి గిట్ట అంటా టేస్ట్ రావాలి కదా. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సెండ్ చేసి ఈ గొట్టాలు తింటాడేమో అడగండి.